ఓం గురుదేవ్. అందరికీ నమస్కారం. ధర్మార్థ కామ మోక్షానం ఆరోగ్యం మూలమూలం. నేను మీ రఘువేన్. మా నాన్నగారు గుడ్ల రమేష్, యోగా గురువు, ఆయుర్వేదం, న్యూమరాలజిస్ట్ అండ్ అగ్నిహోత్ర ఉపాసకులు, ఓం యోగ కేంద్రం మరియు అందరికీ ఆయుర్వేద ఆర్గానిక్ నిలయం స్థాపకులు, వేములవాడ పట్టణం. మీ అందరికీ తెలిసిన విషయం, ఆహారమే ఔషధం, ఔషధమే ఆహారం. మీ చేతుల్లోనే మీ ఆరోగ్యం ఉంది. ఈరోజు మనం మన యూట్యూబ్ వీడియోలో మాట్లాడుకోబోయే టాపిక్ VantaNune గురించి. నూనె అంటే మన మార్కెట్లో దొరికే refined oils, double refined oils, crude oil, palm oil, కల్తీ నూనెల గురించి నేను మాట్లాడట్లేదు. నేను మాట్లాడేది శుద్ధమైన స్వచ్ఛమైన VantaNune గురించి. మన శరీరంలో ఏదైనా ఒక ఆరోగ్య సమస్య స్టార్ట్ అయింది లేదా వచ్చింది అంటే అది వాతానికి, పిత్తానికి లేకపోతే కఫానికి సంబంధించినవి ఉంటుంది. వీటిని త్రిదోషాలు అంటారు. వీటిలో ఏ ఒక్కటి కొంచెం అటు ఇటుగా అయినా కానీ, బ్యాలెన్స్ తప్పినా కానీ ఆరోగ్య సమస్య అనేది స్టార్ట్ అవుతుంది మన శరీరంలో. ఇప్పుడు మన నేచర్లో, మన ప్రకృతిలో ఎన్నో పదార్థాలు ఉన్నాయి. అవి ఈ వాత, పిత్త, కఫాలను సమంగా ఉంచుతాయి, కంట్రోల్గా ఉంచుతాయి, తగ్గిస్తాయి. అందులో మనం ఈరోజు వాతాన్ని తగ్గించే VantaNune గురించి చర్చించుకుందాం. మీ జీవితాంతం మీరు వాతాన్ని కంట్రోల్లో ఉంచుకోవాలి అన్న, వాతానికి సంబంధించిన వ్యాధులు అంటే భుజాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఇతర joint pains, heart blockage, heart attack, brain stroke, paralysis అంటే పక్షవాతము, క్యాన్సర్స్ నుంచి దూరంగా ఉండాలి అంటే మీరు శుద్ధమైన స్వచ్ఛమైన నూనెని మాత్రమే వాడాలి. ఇప్పుడు మీరు క్వశ్చన్ చేయొచ్చు, అసలు ఇన్నిసార్లు శుద్ధమైన శుద్ధమైన నూనె అంటున్నాను, అసలు శుద్ధమైన నూనె అంటే ఏంటి? ఉదాహరణకు మీరు పల్లి నూనె వాడుతున్నారు అనుకుందాం. మన భారతదేశంలో ఎక్కువగా వాడే నూనెలు వచ్చేసి పల్లీల నూనె, నువ్వుల నూనె, వెర్రి నువ్వుల నూనె, సన్ఫ్లవర్ నూనె అండ్ కుసుమల నూనె, కొబ్బరి నూనె, ఇవి ఎక్కువగా వాడతారు. ఈ ఇంతకు ఇంతకు పూర్వం ఆవాల నూనె అండ్ ఆముదం నూనె కూడా వాడేవారు. మీరు ఏ నూనె వాడినా సరే, ఉదాహరణకు పల్లీల నూనె, పల్లీలు తీసుకోండి. నేరుగా గానుగ మిషన్ నుంచి ఈ పల్లీల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయబడ్డ నూనెని, ఇంకా అందులో మళ్ళీ కలపడానికి ఏముండదు, అందులో ఎలాంటి కెమికల్స్ కలప, అందులో ఎలాంటి పదార్థాలు కలపని, ఎలా సీడ్స్ వేసారు గానుగ మిషన్లో వచ్చింది నూనె, నేరుగా ఆ నూనెని మాత్రమే వాడాలి. దాన్ని శుద్ధమైన స్వచ్ఛమైన నూనె అంటారు. మన వాగ్భట మహర్షులు వేల సంవత్సరాల కింద చెప్పింది ఇదే. అండ్ మన డాక్టర్ ఖాదర్ వలి గారు ప్రస్తావించిన విషయం కూడా ఇదే. నేరుగా గానుగ మిషన్ నుంచి తీయబడ్డ నూనెని శుద్ధమైన స్వచ్ఛమైన నూనె అని అంటాము. సో ఇప్పుడు ఈ ఏదైతే ఈ విధంగా ఎక్స్ట్రాక్ట్ చేసిన నూనె ఏదైతే ఉందో, ఈ నూనె కొంచెం జిగుటుగా ఉంటుంది, కొంచెం థిక్గా ఉంటుంది అండ్ ఈ నూనె వాసన ఉంటుంది.
ఈ జిగుటుతనము, ఈ వాసననే అందులో ఉన్న ప్రోటీన్ కంటెంట్, అందులో ఉన్న ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్, అందులో ఉన్న ఫాస్ఫరస్, అందులో ఉన్న మెగ్నీషియం, కాల్షియం, వీటినే మైక్రో ప్రోటీన్స్ అని కూడా అంటారు. ఈ మైక్రో ప్రోటీన్సే మన శరీరాన్ని దృఢంగా చేసి మన శరీరంలో ఉన్న వాతాన్ని కంట్రోల్లో ఉంచుతాయి. అదే కాకుండా కొలెస్ట్రాల్, మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది శుద్ధమైన నూనె. అంటే హెచ్డిఎల్, హై డెన్సిటీ లిపోప్రోటీన్ అనేది మంచి కొలెస్ట్రాల్. ఈ మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. ఎల్డిఎల్ అంటే low density lipoprotein and విఎల్డిఎల్ని తగ్గిస్తుంది. ఈ రెండు చెడు కొలెస్ట్రాల్స్. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు హెచ్డిఎల్ అనేది పెరుగుతూ ఉండాలి, ఎల్డిఎల్ అండ్ విఎల్డిఎల్ అనేది తగ్గుతూ ఉండాలి. చెడు కొలెస్ట్రాల్ ఎప్పుడు తగ్గుతూ ఉండాలి, మంచి కొలెస్ట్రాల్ ఎప్పుడు పెరుగుతూ ఉండాలి. ఈ శుద్ధమైన నూనె వాడడం వల్ల మంచి కొలెస్ట్రాల్ అనేది పెరుగుతుంది. పెరగడం వల్ల మన హార్ట్ అనేది సురక్షితంగా ఉంటుంది. హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అసలు లైఫ్లో రావు. హార్ట్ రిలేటెడే కాదు, బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా లైఫ్లో రానే రావు. సో అదండి, అర్థమైంది కదా శుద్ధమైన నూనె అంటే ఏంటి, శుద్ధమైన నూనెని ఎలా ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. అండ్ మీలో చాలా మందికి గానుగ మిషన్ అంటే ఐడియా ఉండొచ్చు, ఐడియా ఉండకపోవచ్చు. మీకోసం నేను స్క్రీన్ పైన గానుగ మిషన్ని డిస్ప్లే చేస్తున్నాను, చూడండి. గానుగ మిషన్ ఇలా ఉంటుంది. అండ్ ఒక శాంపుల్ వీడియోని కూడా నేను డిస్ప్లే చేస్తున్నాను. అందులో మీకు శాంపుల్గా ఒక ఫైవ్ నూనెల్ని చూపిస్తాను మీకు నేను. ఆ వీడియో కూడా చూడండి, డిస్ప్లే అవుతుంది.
ఓం గురుదేవ్, మీ యోగా రమేష్, వేములవాడ. అందరికీ ఆయుర్వేద ఆర్గానిక్ నిలయం ఓం యోగా కేంద్రం నుండి మాట్లాడుతున్నా. ఇక్కడ స్వచ్ఛమైన నూనెలు చూడండి, నేరుగా కట్టెగానుగ నుంచి తీసిన నేరుగా స్వచ్ఛమైన నూనెలు. ఇక్కడ కుస్మ నూనె, ఇక్కడ సన్ఫ్లవర్, పల్లి, ఇవన్నీ కుస్మ, సన్ఫ్లవర్, పల్లి, స్వచ్ఛమైన కట్టెగానుగ నుంచి తీసిన స్వచ్ఛమైన నూనెలు. స్వచ్ఛమైన నూనెలు మాత్రమే వాడాలి. ఇక్కడ ఈ నూనెలు అనేవి స్వచ్ఛమైనవి, ఇక్కడ అందుబాటులో దొరుకుతాయి, అందరికీ ఆర్గానిక్ నిలయంలో దొరుకుతాయి. ఇక్కడ తాగడానికి కూడా నూనెలు ఉంటాయి. ఇక్కడ చూడండి, కురిడి కొబ్బరి నూనె, కుస్మ నూనె, నువ్వుల నూనె, తర్వాత వెర్రి నువ్వుల నూనె అని ఒకటి ఉంటుంది, తర్వాత ఆవ నూనె, తర్వాత ఆముదం నూనె, ఇవన్నీ కూడా ఉంటాయి. దాని మీద మళ్ళీ మనం నెక్స్ట్ వీడియో చేద్దాం.
అర్థమైంది కదా? ఎప్పుడు వాడినా శుద్ధమైన నూనెనే వాడండి. బయట వాడే ఏదైతే నూనెల మీద అయితే వాడుతున్నారో refined oil, double refined oils, ఆ ఆయిల్స్ని తీసేసి శుద్ధమైన నూనెతో రీప్లేస్ చేసి వాడండి. వాడి రిజల్ట్ని కామెంట్ చేయండి నాకు. అసలు మీరు ఏం అబ్జర్వ్ చేశారు బాడీలో చేంజెస్, మీరు ఎలా ఫీల్ అయ్యారు, ఎంత స్ట్రాంగ్గా ఫీల్ అయ్యారు వాడిన తర్వాత కామెంట్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కామెంట్ చేయండి.
వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి and please do subscribe. Subscribe చేయండి సో that కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయి, మంచి knowledge. Okay, thank you. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓం గురుదేవ్.